హలో ఎవ్రీవన్, ఈరోజు మా ఊర్లో vinayakuni vureginpu ఏ విధంగా జరిగిందో చూసేయండి. నేను మీకు ఈ సౌండ్ ఎందుకు వినిపించానంటే వీళ్ళు ఒక్క డీజే బాక్స్ కూడా పెట్టలేదండి. మొత్తం కూడా ఈ చేతులతో కొట్టే డప్పులను ఉపయోగించి అలాగే శక్తి వేషాలు వేశారు. శక్తి వేషాలు వేసి ఇలా ఈ విధంగా డ్యాన్సులు వేశారండి. నాకైతే చాలా ఇంట్రెస్ట్గా అనిపించి వీడియో తీశాను. ఎందుకంటే చాలామంది డీజే బాక్సులు పెట్టి మంచిగా పాటలు అటు వేయట్లేదు, ఇష్టానుసారంగా పెట్టి చేస్తున్నారు కదా. వీళ్ళు అలా చేయలేదండి. మీరు చూడొచ్చు, ఈ విధంగా డ్యాన్సులు వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయారు. ఈ వీడియోలో రెండు చూపిస్తానండి మీకు, రెండు గుడుల దగ్గరవి. ఇవి యూత్ కమిటీ వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళ విగ్రహం ఇది. ఇది మొత్తం ఊర్లో సంబంధించి గుడి అండి. ఈ వినాయకుడు ఊరేగింపుకి మొత్తం ఆడవాళ్ళందరూ కూడా సంతర్పణ కోసం కూరగాయలు కోస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అప్పచెప్పారండి. కొంచెం మంది కరివేపాకు తీయడం, ఎండుమిర్చి కొంతమంది, అలాగే వచ్చిన వారికి ఉప్మా కూడా పెట్టారండి. ఆడవాళ్ళంతా ఇక్కడ కూరగాయల దగ్గర పని చక్కబెడుతూ ఉన్నారు. అలాగే టీ ఇచ్చారు. ఆడవాళ్ళంతా కూరగాయల దగ్గర వంటల దగ్గర బిజీగా ఉంటే మగవాళ్ళు అలాగే కుర్రోళ్ళు కూడా దేవుడిని ఊరేగింపు బిజీలో ఉన్నారండి. డాన్సులు వేస్తూ ఊరంతా తిరుగుతూ చందాలు అట్టి స్వీకరిస్తూ మంచిగా తిరిగారు. వీళ్ళైతే డీజే బాక్సులు పెట్టారు. కొంచెం మంది నచ్చిన వాళ్ళు డాన్సులు వేశారు, కొంచెం మంది వేయలేదు. ఇలా ఈ విధంగా ఊరేగింపు తిరిగి వచ్చిన వాళ్ళకి మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేశారు. సాంబారు, పచ్చిమిరపకాయలు పులుసు చేశారండి. అలాగే కొంచెం ముద్దపప్పు కూడా. వంటలు చేసిన వాళ్ళకి, ఊరంతా తిరిగి వచ్చిన ఈ కుర్రోళ్ళకి కూడా అందరికీ ఉపయోగించారు. రాత్రికి ఈ విధంగా ఊరు మొత్తం అన్న సందర్పణ చేశారండి. మా ఊరు మొత్తం జనం అండి. మా ఊరుకున్న మా ఎలవ సంఘం గుడి ఇది. ఇక్కడ ప్రతి ఏటా ఇదే విధంగా జరుగుతుందండి. ఎంతోమంది భక్తులు వచ్చి అన్న ఈ అన్న సంతర్పణ చేసి వెళ్తారు. ప్రతి ఏటా కూడా అందరూ కాస్త కోస్త డబ్బులు వేసుకొని చాలా ఘనంగా అయితే గణపతి పూజలు చేస్తారండి. మా ఊర్లో ఈ విధంగా చేశారు. మీ ఊర్లో ఎలా చేశారనేది మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరూ చక్కగా కడుపు నిండా తిన్నారండి. ఐటమ్స్ చూపించడానికి నాకైతే ధైర్యం సరిపోలేదు. ఎందుకంటే ఫోన్ తీస్తుంటే అందరూ నా వంక ఏంటి ఇంత ఇష్టాలు చేస్తుంది అన్నట్టు చూస్తున్నారు. సో తీయలేకపోయాను.